నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీ తలక క్వశ్చన్స్కి లైవ్ రికార్డ్ ఆన్సర్ చెప్తాం. ఎలాగ వస్తుందని చూద్దాం. విష్ణు చెప్పండి.
ఓకే సార్, చాలా క్వశ్చన్స్ అందరూ అడిగినారు. ఫస్ట్ క్వశ్చన్ అవుతున్నది, Thangamayil జ్యువెలర్స్ ఏమో క్యూ ఫోర్ రిజల్ట్స్ వచ్చింది, ప్రాఫిట్ పదిహేను పర్సెంట్ పెరిగింది, ఫ్యూచర్ ನೀವು ఎలా చూస్తున్నారు?
ఇది లాంగ్ టర్మ్కి బాగుంటుంది. ఈ రోజు ఏంటి రేట్ అని నేను చూడలేదు ఇప్పటివరకు. లాస్ట్ టూ మంత్స్లో ఏంటో తెలియదు. నాకు తెలిసిన వరకు ఇది అవుతున్నది చాలా వెరీ లాంగ్ టర్మ్ బెట్. ఇది ఇది three to five years better. ఇది కోవిడ్ టైం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. కోవిడ్ టైంలో మూడు వందలు మేము కన్సిడర్ చేసాం. ఇది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కన్సిడర్ చేసాం. అప్పుడు బోనస్ షేర్ కూడా వచ్చింది. నాకు తెలిసిన వరకు నేను చాలా ప్రాఫిటబుల్. ఎక్కడ వెళ్తూ మూడు ఉంది. ఆ టైంలో మనం ఒకటి రెండు మనం కన్సిడర్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. లాంగ్ టర్మ్లో ఈ కంపెనీకి ఫ్యూచర్ బాగుంటుంది. ఇది బేసిక్లీ తమిళనాడు ఎకానమీ మీద ఉన్న ఒక బెట్. అంటే తమిళనాడులో మా ప్రజల దగ్గర డిస్పోజబుల్ ఇన్కమ్ ఉంటుందా అన్నదని ఒక బెట్. ఈ కంపెనీ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ని అంత తీసుకెళ్ళదు ఎవరు. ఓకే, గోల్డ్ ధర రేటు పన్నెండు పదమూడు వెళ్ళిన తర్వాత ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ మీద డిమాండ్ ఉంటుంది. ఈ కంపెనీ చూసామంటే ఈ కంపెనీ ఏమో ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ఇంట్రడ్యూస్ చేస్తారని మనం చూసుకొని చూడాలి.
స్వరంతాన్ని ఎప్పుడు తీకుండా ఉంచారు, ఎప్పుడైనా మనం ఓపెన్ చేసుకోవచ్చు. Points
definitely కళ్యాణ్కి తనిష్కి అదొక ఒక వేరే బ్రాండ్కి చేసేసారు. అది నీలా బ్రాండ్ చేయడానికి ఇంకో కొంచెం టైం అవుతుంది.
sir. Okay sir, South Indian Bank sir, on on results కూడా నైన్టీన్ పర్సెంట్ పెరిగింది నెట్ ప్రాఫిట్. ఇది ఏదో ఒక రోజున కర్ణాటక బ్యాంక్లో టక్కన వెళ్ళిపోతుందా?
ఇది కర్ణాటక బ్యాంక్ అయినా బటన్ మంచి వాల్యుయేషన్. ఎందుకంటే కర్ణాటక వాళ్ళకని చీపర్ ఉంటుంది. ఎందుకంటే కర్ణాటక వాల్యూ తలక బుక్ వాల్యూ ఉన్నది త్రీ ట్వంటీ, ఇదేమో పాయింట్ సిక్స్ త్రీ బుక్, ఇది పాయింట్ ఎయిట్ ఫైవ్ బుక్. ఇది దీని తరగ వాల్యుయేషన్ చూసారంట అంటే ఇది నియరెస్ట్ టు బుక్. ఈ బ్యాంక్ బెటర్ వెళ్తుందంటే వెళ్తుంది. ఎందుకంటే నేను రెండు సంవత్సరాల బట్టి నీకు చెప్తున్నాను. రిజల్ట్స్ వచ్చిన తర్వాత త్రీ ఫోర్ పర్సెంట్ మాకు పెరుగుతుంది అని చెప్పారు. నాకు తెలీదు. ఇది basically P R Seshadri who run Karur Vysya bank run చేస్తున్నాం అంతలా పెట్టింది. మీరు చాలా ఇంట్ర ఇంట్రెస్టెడ్ అండ్ చాలా పేషెంట్గా ఉంటానంటే ఇది long term bet.
Okay, I T C hotel వాళ్ళ రిజల్ట్స్ ఇయర్ ఆన్ ఇయర్ వాళ్ళకేమో నెట్ ప్రాఫిట్ పర్సర్జ్ ఏమో ఫార్టీ పర్సెంట్.
బాస్, మనకి ఐటీసీ షేర్స్ స్ప్లిట్ చేసినప్పుడు మనకి ఐటీసీ హోటల్స్ దొరికింది. Thank you very much అని చెప్పి దాన్ని జాగ్రత్తగా దగ్గర ఉంచండి ఇంట్లో. మీరు ఎప్పుడైతే ఐటీసీ కొంటున్నారో దాంట్లో forty percent of I T C hotel ఉంటుంది. అది వేరేగా కన్సిడర్ చేయాలంటే I don't think so. అది ఇది దీనికి బదులు ఐటీసీ కన్సిడర్ చేసుకోవాలి.
దీనికి బదులు ఐటీసీ కన్సిడర్ చేయాలి సార్.
దీనికి బదులు ఐటీసీ కన్సిడర్ చేసుకోవాలి.
బ్రిటానియా అయితే ఒక గుండు సూది అవుతుంది అంటే ఐటీసీ ఒక నాన్ ఎక్స్పెన్సివ్ స్టాక్, అది కన్సిడర్ చేయాలన్న సిచ్యువేషన్లోని వైర్ వీసి తలక తలక షేర్ మాదిరి ఉంది అని అంటే అది అది ఇచ్చేసి అది లోల
తప్పకి మళ్ళీ కాంపౌండ్ చేయకండి. మీరు బుండు కొనేశారంటే అదంతా మీరు షిఫ్ట్ చేయవలసిన అవసరమే లేదు. బుండు అనగా మంచి కంపెనీ, ఒక హై వాల్యుయేషన్ ఉందన్నట్టు. మనకి టాటా స్టీల్ కదా గుర్తుకుంటుంది. ఒకసారి ఎంటర్ చేశారంటే అది ఎంటర్ చేసి ఉంచండి. అది ఈ టైంలో దానికి ఎంటర్ చేయడం అవుతుంది గుండు సూది. అది మీరు గుండు సూది కొంచి ఇంకో గుండు సూది కొనాలనుకో అనుకోవడం కరెక్ట్ కాదు.
మీరు ఒక బొండిసేది కొనేసి ఇంకొక బొండిసేది స్టాప్ కొంటే రిస్క్ అవుతుంది అని అడుగుతారు.
అది నాకే ఉంటుంది.
సేఫర్ బెట్ నుంచి రిస్క్కి వెళ్తున్నట్టు ఉంటుంది.
అదే.
ఓకే సార్, ఇంకోటి ఏమో TataMotors ఏమో ఒక మంచి కంపెనీ అని విషయం చూడవచ్చును. అసలు రియల్ వరల్డ్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎలాగుందంటే సర్వీస్ ఏమో బాగోలేదని జరా చెప్తున్నారు. ఇలాంటి కంపెనీస్ ఏమో ఒక లాంగ్ టర్మ్ బెట్లోని టొయోటా లాగా అవ్వడానికి ఏంటి కారణం? ఇప్పుడు టొయోటా కస్టమర్ సర్వీస్ చూసారంటే ఒక చాలా ఈజీగా ఉన్నది, చాలా తక్కువగా ఉన్నది రేటు అని అంటున్నారు. టాటా కానీ టాటా కస్టమర్ సర్వీస్ ఏమో చాలా ఘోరం ఉన్నది. ఇలాంటి చిన్న చిన్న విషయాలని మైండ్లో చూసామంటే వీళ్ళు అలాగా ఒక టొయోటా మార మారగలరు.
టొయోటా ఏమో ఎయిటీ ఇయర్సే కార్ చేస్తున్నారు. ఎయిట్ ఇయర్స్ ట్రక్ కూడా చేయలేదు ఇంతవరకు. వీళ్ళు ఒక ట్వంటీ ఇయర్సే పని చేస్తున్నారు. ప్రాబ్లం ఏంటవుతుంది, TataMotors యూఎస్పీ అవుతున్నది ట్రక్ కంపెనీ. ట్రక్లో అవుతుంది సర్వీస్ అంత ఇంపార్టెంట్ కాదు. రోడ్లో కూడా సర్వీస్ చేయరు. కంపెనీ ఏమో సర్వీస్ సెంటర్ ఉంటుంది. సర్వీస్ సెంటర్ని బాగా చెయ్యాలి అని టాటా కల్చర్లోనే లేదు. ఎందుకంటే కమర్షియల్ వెహికల్ ఆ ప్రాబ్లం వచ్చింది. ఇదంతా సరి చేయాలని చెప్పి వాళ్ళ కమర్షియల్ వెహికల్ని సపరేట్ చేశారు. ఈ రోజు దాన్ని సపరేట్ చేయాలంటే పాసింజర్ కార్ ఇన్ వరకు సర్వే వస్తుంది. ఆ ట్రక్ బిజినెస్ నుంచే పాసింజర్ వెహికల్ సర్వే అయింది. పాసింజర్ కార్ సపరేట్ ఉంచి అది పది సంవత్సరాలు నడిపించిన తర్వాత ఇది పికప్ అవుతుంది. ఒక కంపెనీ వల్ల ఇండియన్ ఇండియన్ హోటల్ నడపలేమంటే అది తనిష్క్ నడిపిస్తుందంటే ఈ కస్టమర్ సర్వీస్ కూడా సరి చేయడం ఈజీగా తనకి.
ఇలాంటి కాంప్లికేషన్ విషయంలో వాళ్ళు నయ్య విషయం నరియా విషయాన్ని సరి చేస్తున్నారంటే కస్టమర్ సర్వీస్ అనేది జస్ట్ లైక్ the అన్న విషయం ఉంది సార్. చూస్తున్నాం సార్. సార్ ఇండస్ట్రీలో thousand nine hundred crores discrepancy వచ్చింది కదా సార్. అది అంత అంత పెద్ద ఇష్యూ ఎందుకు అంటున్నారు? పిఎస్యూలో రైట్ ఆఫ్ చేస్తున్నారు. అలాంటి విషయం అంతా వదిలేసి ఒక రెండు రెండు వేల కోటి రూపాయలు ఒక డిస్కౌంట్ వచ్చిందని ఒక పెద్ద విషయం మాట్లాడి ఏం ఒకసారిని ఎందుకు అంత డౌన్ బెట్ చేయాలని చూస్తున్నారు?
కష్టాలు రెండు రెండు వేల కోట్లు అవుతుంది, చాలా పెద్ద విషయం. ఇండస్ఇండ్ బ్యాంక్ చేసింది తప్పు. ఆ ప్రమోటర్స్ ఏమో ఆ మేనేజ్మెంట్ మీద టాస్క్ వెళ్తారు తర్వాత దాంట్లో సందేహం లేదు. అది మిస్టేక్ నేను అడ్మిటెడ్ ఓపెన్ అని వాళ్ళు అడ్మిట్ చేశారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో ఓనర్ లేను కదా, పబ్లిక్ సెక్టర్ గురించి మాట్లాడుతాను అంటే నేను పాలిటిక్స్ మాట్లాడుతానని చెప్తారు.
Next gold sir, lab grown gold గురించి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది.
ఒక మైన్యూట్ లెవెల్లో బోల్డా కన్వర్ట్ అవుతుందని ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. ఇది మీరు ఎలా చూస్తున్నారు? ల్యాబ్ గ్రోన్ గోల్డ్ అల్ కంపెనీ ఒక అయితే అవుతుంది.
అలాంటిది ఏంటి లేదు. అందులో కూడా ఏం చెప్పారంటే గోల్డ్ is prohibited అని చెప్పారు. దీనికన్నా టెన్ ఎక్స్ ఉంటుందని చెప్పాను. ఏ రోజైతే టెన్ టైమ్స్ ఉంటుంది గోల్డ్ అప్పుడు అన్నిటికీ అప్పుడు మనం ఆలోచిస్తాం. కానీ
సార్, ఇది ఇప్పుడు కన్ తెలుసుకున్నాం, ఇప్పుడు దాన్ని పది టైమ్స్ అవ్వచ్చు. ఓ, ఇది కూడా ల్యాబ్ గ్రోన్ డైమండ్ లాగా ఇది కూడా రావడానికి రెండు మూడు వర్షంలో రావడానికి ఛాన్సెస్ ఉంది సార్.
మనం సేమ్ ఆర్టికల్ ముందు నుంచి నాకు తెలుసు. దానికి సిస్టమ్ క్రియేట్ చేయడం చాలా కష్టం. ఒక పులైర్ వచ్చి twenty thousand go tons gold చేయడం ఒక కష్టం.
సార్, మణప్పురం తలక పిఈ అవుతున్నది సిక్స్టీన్, ముత్తూట్ తలక పిఈ అవుతున్నది ఫిఫ్టీన్. ముత్తూట్ మనం కన్సిడర్ చేయొచ్చా?
Fifty one five are.
Yes sir.
దాని బుక్ వాల్యూ చూడండి. ముత్తూట్ తలకు బుక్ వాల్యూ ఎంత ఉంది, మణప్పురం తల బుక్ వాల్యూ ఎంత ఉంది. ఒక నార్మల్గా finance company price to book మీరు చూడాలి.
ముత్తూట్ త్రీ టైమ్స్ ఉందని sir.
Manappuram one point three one point four ఉంటుంది.
Pages sir.
దానివల్ల మణప్పురం బెటర్.
ఓకే, దాన్ని నెక్స్ట్ అవుతున్నది ఒక పిఎస్యు క్వశ్చన్ సార్. సార్ ఏమో ఐటీసీని ప్రిఫర్ చేయమంటున్నారు. బీపీసీఎల్, ఐఓసిఎల్ కంపెనీస్ ఏమో డివిడెండ్స్ మంచిగా ఇస్తున్నారు, రిటర్న్స్ ఒక లెవెల్లో వస్తున్నా కూడా డివిడెండ్స్ బాగా మంచిగా ఇస్తున్నారు. ఒక విషయంగా చెప్తున్నారు, అట్లీస్ట్ ఆ డివిడెండ్ తీసుకొని అదే కంపెనీలో నేను పెట్రోల్ డీజిల్ రెగ్యులర్ చేస్తున్నాను, అదే కంపెనీలో అంటే పెట్రోల్ డీజిల్ తీసుకొని నేను పెట్రోల్ డీజిల్ వేసుకుంటాను సార్. అది కరెక్ట్ అవుతుందా?
సార్, కోల్ ఇండియా చూడండి ఏంటయిందమ్మ, అది ఎక్కవే వెళ్ళలేదు, ఐపీఓ ప్రైస్లోనే ఉంది. ఇంకో వాల్యూ ఆఫ్ కరెన్సీ ఏమో డిటరేట్ అవుతుంది కదా. రెండు వేల పన్నెండులో లా మన్మోహన్ సింగ్ తలక లాస్ట్ టైంలో ఈ ఐపీఓ వెలిసారు. చాలా రోజుల్లో గోల్డ్ తలకి వాల్యూ అవుతుంది two thousand two hundred rupees per gram. దాని తలకు గోల్డ్ తలకు వాల్యూ అవుతుంది ఎయిట్ థౌసండ్. ఇప్పుడు డివిడెండ్లో కొట్టడానికి ఏంటి?
ఓకే సార్, గోల్డ్ రేట్ ఇష్టానుసారం పెరిగింది సార్.
Very true. So ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లోని, ఒక పబ్లిక్ సెక్టర్ ఆయిల్ రిఫైనరీలోని నీ తలకి there is no question of money going up. Government subsidy కొడితే అంత క్రాఫ్ట్ని దించేస్తారు. వంద ప్రాఫిట్ అంత ఏమో డివిడెండ్ తీసుకుంటారు. రీఇన్వెస్ట్మెంటే పాసిబిలిటీ కాదు. Thank you. ఈ వీడియో నచ్చిందంటే అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం. Thank you.